గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ సభ్యురాలు బొజ్జ ఐశ్వర్య మనతో ఉన్నారు. వారితో మాట్లాడి ఇప్పటి రాజకీయాల కోసం, ఇప్పుడు జరుగుతున్న అన్యాయాల కోసం, అకృత్యాల కోసం వారు ఏ రకంగా ప్రతిఘటిస్తున్నారో, ప్రయత్నిస్తున్నారో వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు మేడం?
నేను చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
Fine madam. Madam Aishwarya గారు, అసలు మీకు ఈ రాజకీయాలకు రావాలి అని మీకు ఎవరు మేడం రోల్ మోడల్? అసలు ఏంటి మీ యొక్క డెడికేషన్, ఎందుకు ఇలా వచ్చారంటే మీ సమాధానం అండి?
సో, మేము కొత్తగా రాజకీయాల్లోకి వచ్చింది ఏం లేదు. మా ముత్తాత గారు ఎమ్మెల్యేగా ట్వైస్ చేశారు అమలాపురం నియోజకవర్గంలో.
ఓకే ఓకే
సో, ఆ ప్యాషన్ తర్వాత అంతా కూడా నా ఫ్యామిలీ మొత్తం జ్యుడిషియరీలో సెటిల్ అయిపోయారు.
ఓకే
సో, ఇప్పుడు ఏంటంటే సో, చాలామంది ఇంటికి వస్తూ ఉంటారు, మా ఫాదర్ హెల్ప్ కావాలని కానీ. సో, అలాగా మనం లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి నా ఫ్యామిలీ నుంచే నాకు వచ్చాయి.
అదే మీ ముత్తాత గారి పేరు మేడం?
సో బొజ్జా అప్పల స్వామి గారు కాన్స్టిట్యుయెన్సీలో చేశారు ట్వైస్.
ఆయన అమలాపురం కాన్స్టిట్యుయెన్సీ. రైట్ మేడం, మీరు ఎన్జిఓగా సోషల్ యాక్టివిటీస్ చేస్తూ కొన్ని ఆర్గనైజ్ నడుచుకుంటూ చాలా మందికి బాసటగా నిలుస్తున్నారు. రాజకీయాలకు రావాలని మీకు ఎందుకు అనిపించింది, ముఖ్యంగా ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అంటే మీ సమాధానం మేడం?
సో, అది ఇప్పుడు ప్రెజెంట్ అయితే అంతా క్యాస్ట్ రాజకీయాలు అవుతున్నాయి. సో, దానికి ఒకదానికి లిబరేషన్ నేను చూస్ చేసుకున్నాను. అండ్ that two ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన ఉన్న సేవలన్నీ కూడా ముందుగానే మాకు తెలుసు కాబట్టి, సో ఆయన వైపు నేను మొక్కు చూపించి ఆయనతో వర్క్ చేయడానికి వచ్చాను.
మేడం, మీ పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ సార్, ఆయన ఒక I A S officer, highly superior and excellent person. ఆయన పర్యవేక్షణలో మీరు పనిచేస్తున్నారు.
Yes yes.
I'm right? But Bojja Aishwarya మాటలు కానీ బిహేవియర్ కానీ దానికి ఏమాత్రం పొంతన లేదు అని చెప్పి సొంత మీ క్వార్టర్ నుంచే పబ్లిక్ నుంచి వస్తున్న ఆన్సర్కి మీ సమాధానం ఏంటి?
సో మనం ఎదుగుతున్నాము అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనం తొక్కేద్దామనే చూస్తారు.
ఓకే
సో అలాంటి అభిప్రాయాలు పార్టీ తరపున నాకు ఎప్పుడూ రాలేదు.
ఓకే
విజయ్ కుమార్ గారు ఎంత డిసిప్లిన్గా ఉంటారో అందరికీ తెలుసు.
ఓకే
సో ఆయన ఎప్పుడూ నన్ను ఇలాంటి వాటికి క్వశ్చన్ కానీ ఎప్పుడైనా ఏంటమ్మా ఇలా జరిగిందని ఎప్పుడూ అనలే.
ఓకే
సో ఎప్పుడూ మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మన పని మనం చేసుకుంటూ పోవాలి.
అదే మేడం, ఇప్పుడు కుక్క అన్న మాట మీరు సంబోధించారు కాబట్టి నేను అడుగుతున్నాను.
ఎస్, చెప్పండి.
మీది జ్యుడిషియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. ఒక వీడియోలో బొజ్జ ఐశ్వర్య మహాసేన రాజేష్ని టార్గెట్ చేసి కొన్ని అనరాని మాటలు, వినరాని మాటలు అనడం ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపించింది అంటే మీ సమాధానం అంటే?
సో ఇప్పుడు మీకు ఒక లాంగ్వేజ్లో చెప్తే అర్థమవుతుంది.
రాజేష్ మహాసేనకు ఒక లాంగ్వేజ్‌లో చెప్తేనే అర్థమవుతది.
బట్ పబ్లిక్ అంతా చూస్తారు కదా, పబ్లిక్ ఇబ్బంది కదా.
చూస్తారండి. ఇప్పుడు రాజకీయాలు మొత్తం మారిపోయాయి కదా! డిసిప్లిన్‌గా అమ్మ నాకు ఓటేయండి అంటే ఎవరు వెయ్యట్లేదు. కాంట్రోవర్సీస్ లేకుండా ఎవరు కూడా ముందుకు వెళ్ళట్లేదు. సో, వాళ్ళకి అర్థమయ్యేలాగా వాడి భాషలోనే చెప్పాను.
మేడం, ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి అటు ఒక సామాజిక వర్గం అంటే కమ్మ సామాజిక వర్గం, ఇటు రెడ్డి సామాజిక వర్గం.
హ్మ్. హ్మ్.
సో కొత్తగా మీరు ఏమైనా ఒరవడి సృష్టించడానికి ఈ పార్టీ పెట్టి ఆ పార్టీలో మీరు ఉన్నారా అంటే మీ సమాధానం అండి?
యెస్. ఖచ్చితంగా అండి. ఇప్పుడు నేను దళితులు, క్రిస్టియన్, మైనారిటీస్, పేదవాళ్ళందరూ ఒక సైడ్‌కి వచ్చేసాం. అవతల పక్క ఉన్నది రెడ్లు, కమ్మలు. ఎవరు నెగ్గుతారు?
వాళ్ళు ఆబ్వియస్గా రెడ్డి ప్లాజా కమ్మ, కమ్మ అనేది రెడ్డి.
ఎవరు నెగ్గుతారు? సీఎంకి ఎవరు అర్హులు? మేమందరం ఒక పక్కకు వచ్చేసాం.
ఎస్,
వాళ్ళు ఫైవ్ పర్సెంట్, సిక్స్ పర్సెంట్ ఉన్నారు. సో, ఖచ్చితంగా మేమే నెగ్గుతాం. వాళ్ళు ఏం చేస్తారంటే మన దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉన్నది డబ్బు. చిన్న చిన్న రూపాయలు ఇసురుతున్నారు. మన వాళ్ళందరికీ వాళ్ళ వైపు తీసుకెళ్ళిపోతున్నారు. సో, దీనికి నేను స్టాండ్ తీసుకోవాలని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరిని నేను కలుద్దామని డిసైడ్ అయ్యా. ఆల్రెడీ జనవరి నుంచి మేము బ్యాక్గ్రౌండ్ వర్క్, గ్రౌండ్ వర్క్ చేస్తూనే వస్తున్నాం. సో, ఖచ్చితంగా ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో ఒక దళితుడే సీఎంగా చూడబోతున్నాం మనం.
Excellent madam. ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేయాలని మీ ఆకాంక్ష చాలా గొప్పగా ఉందే కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే దళితుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు మరి ఈ బొజ్జ ఐశ్వర్య ఏం చేశారు అంటే మీ సమాధానం మేడం?
ఉమ్. ఉమ్. స్పందించాం. కానీ అధికారం మనకి లేనిదే మనం ఏమీ చేయలేం. అది నేను ఆ డోర్ డెలివరీ కేసులో నేను చూశాను. చాలా ఫైట్ చేసాం, చాలా గోలగోల చేసాం. ఎక్కడ కూడా అది బయటికి రానివ్వలేదు. ఎందుకంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. సో ఎప్పుడైతే అధికారం వాళ్ళ చేతుల్లో ఉందో మనం ఎక్కడికక్కడ నొక్కిపోతూ ఉంటాం, మనం ఏమీ చేయలేం. అందుకే అధికారం కోసం ముందుకు వెళ్తాం.
సో
ఎన్ని వచ్చినా సరే కామ్గా ఉంచుకుంటున్నాను.
సో మీరు ఎవరినైతే టార్గెట్ చేసి ఒక వీడియో మీ మీ సొంత ఛానల్లో రిలీజ్ చేసుకున్నారో అదే మహాసేన రాజేష్ అప్పుడు చాలా యాక్టివ్ పార్ట్ తీసుకున్నారు, దళితులకు అండగా నిలబడ్డా మీకు ఆయన ఎందుకు నచ్చలేదంటే మీ సమాధానం?
అప్పుడు నేనేం ఎప్పుడు కామెంట్ చేయలేదు ఆయన్ని.
ఇప్పుడు ఎందుకు కామెంట్ చేయాల్సి వచ్చింది?
ఇప్పుడు అగేనెస్ట్ వెళ్తున్నారు కాబట్టి హర్ష్ కుమార్ గారిని అనాల్సిన అవసరం ఏంటి? ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారిని అన్నారు, నెక్స్ట్ జడ్జి గారిని అన్నారు. ఈ ముగ్గురు ఏ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు? మన కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. నీ నిన్న పొజిషన్లో ఎవడు పెట్టాడు? మేమే పెట్టాం. మన కమ్యూనిటీ వాళ్ళే నిన్న పొజిషన్లో పెట్టాం. అలాంటప్పుడు నువ్వు వాళ్ళ బిస్కెట్లు తిని మన మీద అంటే ఎందుకు ఒప్పుకుంటాను నేను?
అంటే మీరు కుల రాజకీయాలు చేయడానికి వచ్చారా?
ఇప్పుడు ఉన్న కుల రాజకీయం ఉంది కాబట్టి నేను కుల రాజకీయాలు చేయడానికే వచ్చాను.
సో యాక్చువల్గా అంబేద్కర్ ఆశయాలు అది కాదు కదా మేడం, అంబేద్కర్ చాలా ఇదిగా వెళ్తారు కదా.
ఇప్పుడు ఎవరు పాటిస్తున్నారండి?
మీ మీరు పాటించకపోతే, చదువుకున్న మీరు పాటించకపోతే వాటిలో పాటి పాటిస్తారు మేడం వాళ్ళు.
ఫస్ట్ మనం అధికారం చేదెచ్చుకుందాం, తర్వాత పాటించడాలు అవన్నీ కూడా ముందుకు సాగుదాం.
ఓకే సరే మేడం. మేడం, షర్మిల మీద మీ ఒపీనియన్ ఏంటి మేడం అసలు?
షర్మిల అంటే నేను యాజ్ ఏ ఉమెన్గా షర్మిల గారిని నేను ఎటువంటి కామెంట్ చేయను.
వైఎస్ షర్మిల మీద.
బట్ ఆవిడ ఇప్పుడు వచ్చి కాంగ్రెస్‌లో నేను ఇన్ని పాదయాత్రలు చేశాను అని చెప్పేసి అంటున్నారు. అన్ని పాదయాత్రలు చేశారు. కానీ రాష్ట్రానికి నువ్వేం చేసావు? మీరు చేయడం వల్ల రాష్ట్రానికి ఏం ఉపయోగపడింది? మీ అన్నను నువ్వు సీఎం చేసుకున్నావు. అంతే, అంతవరకే. ఇప్పుడు నువ్వు పాదయాత్ర చేసి ప్రజలకు ఏం చేసావు? ఒక ఇల్లు ఏమన్నా కట్టించగలిగావా? ఏమీ లేదు. అలాంటప్పుడు మీరేదో కొట్టుకున్నారు.
మరి ఏమీ లేకుండా ఆవిడ కాంగ్రెస్ ఎందుకు ఇచ్చింది మేడం? ఆ ఏపీలో
ఇప్పుడు అసలు కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్‌లో ఎక్కడుంది? ఏదో పార్టీ ఉంది కాబట్టి అది హైదరాబాద్‌లో పెట్టుకున్న ఆవిడ విలీనం చేశారు. సో ఏదో పోస్ట్ కావాలని ఏపీకి వచ్చింది.
అంటే కాంగ్రెస్ వేస్ట్ అంటారా మీరు?
ప్రెజెంట్ ఉన్న పొజిషన్‌లో అయితే waste.
Oh thank you madam. రేపొద్దున రాజకీయాల్లోకి ఒకవేళ మీ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీయే సీఎం స్థానాన్ని అధిరోహిస్తే, అందులో మీరు ఎమ్మెల్యేగా నెగ్గేస్తే, బొజ్జ ఐశ్వర్య అనే మీరు శాసనం ద్వారా నియమితమైతే మీ అమలాపురం కాన్స్టిట్యుయెన్సీకి మీరేం చేస్తారంటే మీ దగ్గర సమాధానం ఉందా మేడం?
ఎస్, చరిత్ర సృష్టించాలన్నా మేమే సృష్టించగలం, దాన్ని తిరగ రాయాలన్నా మేమే చేయగలం. సో చరిత్రని సృష్టించేటప్పుడు ముందే చెప్పుకోవడం ఎందుకు?
అంటే బాలకృష్ణ గారు చెప్తున్నాను ఫీల్ అవ్వాలా నేను?
ఆయనకి స్క్రిప్ట్ కావాలండి, మాకు స్క్రిప్ట్లు అవసరం లేదు. వాళ్ళందరూ కూడా మేకప్ వేసుకుంటారు, మేమేమి వేసుకోం కదా. మాకు ఇన్బిల్డ్ క్యారెక్టరిస్టిక్స్ అవి, దాన్నే మేము చెప్పుకుంటాం.
ఓకే. సో అమలాపురంలో ఏం చరిత్ర సృష్టించడానికి బొజ్జ ఐశ్వర్యని ఆ ప్రజలు ఎన్నుకోవాలంటే మీ సమాధానం మేడం?
దాంట్లో అమలాపురం నేను ఒక మరో సింగపూర్ చేయాలనుకుంటాను. ఎప్పుడు నేను అదే డైలాగ్ చెప్తాను. సో ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను. వాటర్, ఇంటింటా వాటర్ కావాలి, ఆడవాళ్ళకి ఒక సెక్యూర్డ్ ఇన్కమ్ అనేది ఉండాలి, కరెంటు బిల్లు తగ్గించాలి, ప్రతి ఒక్కరు సొంత ఇల్లు కల అన్నది నేను నిజం చేస్తాను అమలాపురం.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ని సింగపూర్ చేస్తున్నారు, మీరు అలాగే ఆశలోనే పెట్టేస్తారా మేడం అమలాపురాన్ని?
చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెడతామండి? మేము చూస్తున్నాం కదా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం కదా.
ఒక ముఖ్యమంత్రి చేయలేకపోతే ఒక స్థానికంగా ఎమ్మెల్యేగా మీరు ఏం చేయగలరు?
ఒక అవకాశం ఇచ్చి చూడండి, స్థానికంగా మేము ఏం చేయగలమో చూస్తాం.
సరే మేడం. మేడం ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల పైన మీరు మంచి పార్టీ పెట్టుకొని, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న పార్టీ పెట్టుకొని అందులో మీరు ఇనిషియేటివ్ పార్ట్ తీసుకుంటున్నారు. ఏ పథకాలు అమలు అవ్వట్లేదని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దానిపైన మీరు ఏం పోరాడుతున్నారంటే ఏం చెప్తారు మేడం?
అన్నీ ఫెయిల్యూర్ అండి. ఏమున్నాయి ఇప్పుడు ఇన్ని లక్షలు, ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు కోట్ల ఇరవై రెండు లక్షలు మనది ఉండేది బడ్జెట్.
మీరేం పోరాడుతున్నారు మేడం?
ఆయన దిగే హయాంలో ఎంత అయింది? పది లక్షల కోట్ల దాకా అయిపోయింది. ఎవ్రీ ఎవ్రీ టర్మ్కి మనం డెబ్బై లక్షల కోట్లు ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం అదనంగా. ఇప్పుడు ఆ భారంతా ఆ భారం అంతా ఎవరి దగ్గర ఉంది? ఎవరు కట్టాలి? నేను కట్టాలి ట్యాక్స్, ప్రజలు కట్టాలి.
ప్రజలే కట్టాలి కదా,
సేమ్ అదే కేటగిరీలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కారు, ఎవరు కడుతున్నారు?
ప్రజలే కట్టాలి.
మేమే కడుతున్నాం. అలాంటప్పుడు ఎందుకు సక్సెస్ అయిందని అనుకుంటున్నారు? ప్రతిదీ ఫెయిల్యూర్ అయింది అది.
ఓకే మేడం, ఒకవేళ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా బీఫామ్ మీకు ఇవ్వకపోతే ఐశ్వర్య ఏ పార్టీ వైపున చూస్తారా లేకపోతే?
బీఫామ్ ఇచ్చిన వాళ్ళతో పనిచేస్తాను.
అంటే బీఫామ్ పార్టీ టికెట్ ఇస్తేనే అది వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ అయినా ఇవ్వలేదు అనుకుందాం.
పార్టీ టికెట్ ఇచ్చిన తర్వాత మా లిబరేషన్ పార్టీయే ఎవరికిస్తే వాళ్ళతో పని చేస్తాను.
ఇవ్వలేదు. అంటే అప్పుడు మరి కుల వివక్షణ, మరి చంద్రబాబు నాయుడు కులానికి తొక్కేసాడు, జగన్ తొక్కేసాడు, ఇవేమి ఐశ్వర్య కనిపించవా?
నా కులం వాళ్ళకే ఇస్తారు కదా! ఎస్సీ రిజర్వ్డ్ అయితే.
మీకు ఇవ్వరు కదా.
నాకివ్వరు. నాతో ఉన్న వాళ్ళకిస్తారు.
ఇప్పుడు దాకా అందరూ వాళ్ళకే ఇచ్చారు కదా.
ఎవరికి?
ఇప్పుడు దాకా అమలాపురం ఎమ్మెల్యేలు అందరూ ఆ ఆ కేటగిరీలో ఇచ్చారు కదా.
అవును. వాళ్ళందరూ అమ్ముడిపోయారు గదా! మేము అమ్ముడుపోము గదా!
గ్యారంటీ ఏంటి?
గ్యారంటీ కొన్నాటికి గ్యారంటీస్ ఉండవు. నమ్మకాలే ఉంటాయి. ఆ నమ్మకం నాతో ఉంది.
ఓకే, నమ్మకం అమ్మ లాంటిది, అది బొజ్జ ఐశ్వర్యం చూసి నేర్చుకోవాలి.
Yeah! Definitely.
Thank you madam. Madam night okay madam, Chandrababu Naidu పరిపాలన బాగుందా, జగన్మోహన్ పరిపాలన బాగుందా అంటే మీ సమాధానం మేడం?
ఎవరిది బాలేదు.
ఓహో, చాలా బాగుంది. ఏం ఏం బాగాలేదు మేడం చెప్పండి.
ఎందుకు అన్ని పథకాలిచ్చారు? ఏ కుటుంబం బాగుంది? ఆ! ఏం కుటుంబం సరిగ్గా ఐదు వేలు భోంచేస్తున్నారు? ఎవ్వరూ లేరు.
మచ్చుకని చెప్పండి మేడం, అన్నట్లు ఏదో ఏఆర్ బిఆర్ చెప్పాలి కదా.
అసలు జీరో.
ఇద్దరు జీరో.
ఇద్దరు జీరో.
పోనీ మీ దృష్టిలో ఎవరు హీరో?
మేము రాబోతున్న ట్వంటీ నైన్ ఎలక్షన్స్‌లో మేము వస్తదండి.
ఇంకా రాలేదు కదా మేడం.
ఎంతసేపు వన్ ఇయర్ అయిపోయింది. లాస్ట్ వన్ ఇయర్ తీసేస్తారు.
నేను
మధ్యలో ఉన్న మూడు సంవత్సరం
మేడం మీరు మీ కాన్స్టిట్యుయెన్సీలో ఏది ఇది నీడ్ అనుకుంటున్నారు ప్రజలకు? ఇంకా ఇది కావాలి, ఇది బాగుంటుంది, ఇది వస్తే ఇంకా ఇంకా ఎక్సలెంట్ డెవలప్మెంట్స్ ఉంటాయి.
మెయిన్ యూత్‌కి మనకి ఎంప్లాయ్‌మెంట్స్, ఇండస్ట్రీస్ అనేవి రావాలి.
ఓకే,
సో, వాటర్ అనేది చాలా దారుణం. నేను ఎప్పుడు గ్రౌండ్ లెవెల్‌కి వెళ్లి చూసినా గూడా అమ్మ వాటర్ రావట్లేదు. ఇది చెప్పుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. కరెంట్లు ఉండట్లేదు. ఎయిట్ అవర్స్ కరెంట్ తీసేస్తున్నారు. ఒక్కొక్క దాని మీద ట్రూ అప్ చార్జెస్ కింద ఎయిట్ హండ్రెడ్ వేశారు. పాత గవర్నమెంట్‌లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ట్రూ అప్ చార్జెస్ వేశారు. సో, మేము వెళ్లి అడిగినప్పుడు వాళ్ళు కరెంట్ బిల్లుల కోసం ఇవి అమ్ముకున్నాం, ఇవి అమ్ముకున్నాం అని చెప్తున్నారు. సో, అది అమ్ముకోవడానికి మన మనకిచ్చిన డబ్బులన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నాయంటే రెడ్ల దగ్గరే ఉన్నాయి. నా డబ్బంతా కూడా ఆళ్ళ దగ్గరే ఉంది.
అబ్బో,
ఇంకా మనం ఇలా ఉండకపోతే ఇంకెలా ఉంటాం?
ఓకే
సో, అధికారం ఒకసారి రావాలి. మనం కూడా ఏంటో చూపించాలి.
మేడం, ప్రవీణ్ పగడాల మ్యాటర్లో మీ పాత్ర ఎంతవరకు ఉంది, ఎంతవరకు పోరాడారు అంటే మీ సమాధానం?
యాహ్! డెఫినెట్‌లీ అండి. నేను యాస్ ఎ వుమెన్ క్రిస్టియన్‌గా నేను చాలా ఫైట్ చేస్తున్నాను. సో, ఆ పిల్ కూడా హర్ష్ కుమార్ గారికి నేను ఫుల్ సపోర్ట్ చేశాను. సో, ఈ విధంగా ఇలాంటివి జరగడం చాలా దారుణం అని చెప్పొచ్చు. చంపేశారు, పడేశారు అన్నది అందరి వాదనలు. సో, నిజ నిజాలు ఖచ్చితంగా బయట పెట్టాలి. పోస్ట్‌మార్టంలో కూడా సంథింగ్ ఫస్ట్ లిక్కర్ లేదని అన్నారు. తర్వాత లిక్కర్ ఉందని చెప్పారు. సో, ఇలాంటివన్నీ కూడా ప్రజలకు తెలియాలి. ఇప్పుడు గాని మనం ఈ ఈ ప్రవీణ్ పగడాల గారి కేసులో ఓడిపోతే లైఫ్‌లో మనం ఓడిపోయినట్టే క్రిస్టియన్స్‌తో. సో, ఆ స్టాండ్ గట్టిగా నమ్మి నేను వర్క్ చేస్తున్నాను.
ఓకే మేడం, ఫైనల్గా మా ఆడియన్స్కి, మీ మీ అభిమానులకి, మీ ప్రజలకు బొజ్జ ఐశ్వర్య ఇచ్చే మెసేజ్ ఏంటంటే ఏం చెప్తారు?
అందరూ ఇప్పుడు మనందరం కలిసి ఉండడం చాలా అవసరం సమాజానికి. సో, వ్యక్తిగత స్వార్థాల వల్ల వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు బాగుపడుతున్నారు. మనల్ని రోజు రోజుకి అణచివేసేస్తున్నారు. మనందరం కలిసి ఉండాలి. కలిసి పోరాడాలి. ముందుకు వెళ్ళాలి. మనం బావుండాలి. అధికారాన్ని మనం మన దగ్గరికి లాక్కుని మనం ఏంటో మనం చూపించాలి. అదే చెప్తున్నాను.
Thank you madam, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు చాలా thank you. మీరు త్వరలోనే మంచి నాయకులు అవ్వాలని Seven Times కూడా కోరుకుంటాను. Thank you so much madam.
Thank you so much అండి.